హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో స్కాంద పురాణం ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణం. వశిష్ఠుడు చెప్పినది అంతా జనకుడు ఇలా అడుగుతున్నాడు. మహర్షి, మీరు చెప్పినవన్నీ విన్న తర్వాత నాకు ఒక సందేహం కలుగుతోంది. వర్ణశంకరం మొదలైన మహాపాపాలను చేసిన దుర్మార్గులు పవిత్రమైన వేదాలలో ప్రాయశ్చిత్తాలు చేసుకొననిదే పరిశుద్ధులు కారు అని సమస్త ధర్మశాస్త్రాలు ఘోషిస్తుండగా కేవలం కార్తీక వ్రతం ఆచరణతోనే సమస్త పాపాలు హరించుకుపోయి వైకుంఠాన్ని పొందుతున్నారని చెప్పడంతో మర్మం ఏమిటి? ఇది ఎలా సంభవం? అత్యంత స్వల్పమైన పుణ్యంతోనే గొప్ప గొప్ప పాపాలు ఎలా నశించిపోతాయి? గండ్రగొడ్డళ్లతో కూడా కూలనటువంటి సాధ్యం కాని మహాపర్వతాన్ని కేవలం కొనవ్రేలి గోటితో కూల్చడం సాధ్యం అవుతుందా? అగ్నిలో దగ్ధం అవుతున్న ఇంటిలో ఉన్నవాడు ఆ మంటల మీద కొద్దిపాటి నీళ్లు చల్లినంత మాత్రాన అగ్ని ప్రమాదం తొలగిపోతుందా? ఏ మహానది ప్రవాహంలోనూ కొట్టుకొని పోయే వారిని ఓ పాటి గడ్డి పరక గట్టుకు చేర్చగలదా? తనకు తానై కొండ మీద నుంచి క్రిందికి దూకేవాడు కొండ చర్యలలోని ఏ తీగనో పట్టుకున్నంత మాత్రం చేతనే పాతవేగాన్నించి సంరక్షించబడతాడా? వశిష్ఠ, ఈ విధమైన సంఘటనల రీత్యా మహాపాపులైన వాళ్ళు సహితం అతి స్వల్ప కార్యమైన కార్తీక వ్రతం ఆచరించడం వలన పాపరహితులు పుణ్యాత్ములు ఎలా అవుతారు? వీటికి నీ సమాధానం ఏమిటి అంటూ జనకుడి ప్రశ్నకు జ్ఞానహాసం చేస్తూ ఇలా చెబుతాడు వశిష్ఠుడు. మంచి ప్రశ్న అడిగావు మహారాజా. జనకుడి ప్రశ్నలకు వశిష్ఠుడు ఇలా సందేహం ఇస్తాడు. మంచి విమర్శే చేశావు మహారాజా, చెబుతాను విను అంటూ, ధర్మాన్ని సూక్ష్మంగా చింతించాలే గాని స్థూల రూపాన్ని మాత్రమే ఆలోచించకూడదు. అదీ కాక వేదశాస్త్ర పురాణాలు అన్నీ కూడా అనేక ధర్మ సూక్ష్మాలను మనకు అందిస్తున్నాయి. ఆయా ధర్మసూత్రాల వలన కొన్ని సందర్భాలలో గొప్ప గొప్ప పుణ్యాలు స్వల్పమైనవిగాను, స్వల్ప పుణ్యాలు గొప్పవిగాను పరిణమిస్తూ ఉంటాయి. ధర్మాలు అన్నీ గుణత్రయంతో కూడుకుని స్వల్ప స్వల్పాలను చేసుకుంటాయి. మూల ప్రకృతి అయిన మహామాయ కారణంగానే సత్వం జస్తమస్సులనే మూడు గుణాలు కూడా ఏర్పడ్డాయి. వీటిలో సత్వగుణ ప్రధానమైనది. ధర్మ సూక్ష్మాలు, కర్మకాండ, తపస్సు, ప్రాయశ్చిత్తం అన్నీ కూడా రజోగుణం వలన ఏర్పడ్డాయి. తర్కం, దైవం, ఇతర చింతనతో సాగించే దైవ సంబంధ పద్ధతులు, ఆచరించే దాన ధర్మాలు, ఇవి అన్నీ కూడా ధర్మం యొక్క స్థూల స్వరూపాలు. ఇవి తమోగుణం వలన ఏర్పడతాయి. వీటిల్లో సత్వగుణం ప్రధానంగా ఆచరించే ధర్మాలు స్వల్పంగా తోచినప్పటికీ దేశకాల యోగ్యాదుల వలన విశేష ఫలాలను ఇస్తాయి. దేశం అంటే పుణ్యక్షేత్రం, కాలం అంటే పుణ్యకాలం, యోగ్యత అంటే పాత్రత. బ్రహ్మజ్ఞత కలవాళ్ళు ఈ మూడింటిని చింతించకుండా చేసే సర్వధర్మాలు, తమాసాలు, వీటి వలన పాపాలు నశించవు. కాబట్టి దేశకాల యోగ్యతలను విచారించి చేసేవే సత్వధర్మాలు అని వేరే చెప్పక్కరలేదు కదా. జనకరాజా, అన్నిటికీ కర్మమే మూలం. ఎవరి కర్మలను బట్టి వారికి ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ మనిషికి జ్ఞానం అనేది ఉండటం వలన ఆచరించే ధర్మాలను పై మూడింటితో పోల్చుకుని ప్రయత్నపూర్వకంగా అయినా ఆచరించాలి. ఆ విధంగా మూడు కలిసి వచ్చినప్పుడు ఆచరించిన ధర్మం అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. రాజా, పర్వతం అంత ఎత్తు కట్టెలను పేర్చి వాటి మధ్య గురువింద గింజంత అగ్నికణాన్ని ఉంచితే ఆ అగ్నికణం ఆ కట్టెలను ఎలా కాల్చివేయగలుగుతుందో, విశాలమైన సువిశాలమైన నట్టింట పెట్టిన నలుసంత దీపం ఆ ఇంటి చీకట్లను ఎలా తొలగిస్తుందో, గుండిగెడు మురికి నీళ్లను ఒక ఇండుప గింజ ఎలా శుభ్రపరుస్తుందో, అదేవిధంగా తెలిసిగాని తెలియకగాని పుణ్యకాలంలో పుణ్యక్షేత్రంలో పుణ్యమూర్తుల వలన ఆచరించే ధర్మం అనంత పాపాలను దగ్ధం చేసి మోక్షానికి మార్గాన్ని. అజామిలోపాఖ్యానం గురించి ఇలా చెబుతాడు. బహుకాలం పూర్వం కన్యాకుబ్జక్షేత్రవాసి సార్థక నామధేయుడు అయిన సత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడికి అజామిలుడు అనే కుమారుడు ఉండేవాడు. వాడు పరమ దురాచారుడు, దాసీ సాంగత్యపరుడు, హింసాప్రియుడుగా ఉండేవాడు. సాటి బ్రాహ్మణ గృహంలోని ఒకానొక దాసితో సాంగత్యం పెట్టుకుని తల్లిదండ్రులను వదిలి ఆ దాసితోనే భోజనం, పడక అన్నిటినీ చేస్తూ కామాంధుడై వైదిక కర్మల అన్నిటినీ విడిచిపెట్టి కేవలం కామంపై ఆసక్తి కలవాడై ప్రవర్తిస్తూ ఉండేవాడు. దీనివల్ల బంధువులు అంతా అతన్ని వదిలేశారు, కులం వాళ్ళు వెలివేశారు. అందుకని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళవలసి వచ్చిన అజామిలుడు చండాలపువాడలోని ఒకానొక దాసిదానితో కాపురం పెట్టి కుక్కలను మృగాలను ఉచ్చులు వేసి పట్టుకునే వృత్తిలో బ్రతికే జనాలలో లీనమై మధుమాంసాలు తినడం అలవాటు చేసుకుని కాలం గడుపుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు అతని ప్రియురాలు అయిన దాసిది కళ్ళు త్రాగడానికి తాటి చెట్టు ఎక్కి ఒక కొమ్మ విరగడం వలన కిందపడి మరణించింది. అజామిలుడు అమితంగా దుఃఖించాడు. అప్పటికే ఆ దాసిదానికి యవనవతి అయిన కూతురు ఉంది. మహాపాపాత్ముడు మహాకామాంధుడు అయిన అజామిలుడు తనకి కూతురు వరస అని కూడా తలుచుకోకుండా ఆ పిల్లనే వరచి ఆమెతోనే కామభోగాలను అనుభవించాడు. కాముకుడు అయిన అజామిలుడు తన కూతురుతోనే అనేక మంది బిడ్డలను కన్నాడు. కానీ వాళ్ళందరూ కూడా పసికంతులుగా ఉన్నప్పుడే మరణించగా చివరగా పుట్టి మిగిలిన బిడ్డను ఆఖరి బిడ్డకు నారాయణ అని నామకరణం చేసి అత్యంత ప్రేమగా పెంచుకుంటూ ఉన్నాడు. తాను తింటున్నా, నిద్రపోతున్నా, ఏం చేస్తున్నా సరే ఎప్పుడూ అతన్ని స్మరించుకుంటూ నారాయణ నారాయణ అని పిలుచుకుంటూ తన్మయుడు అవుతూ ఉండేవాడు. కాలం గడిచింది. అజామిలుడు కాలం చేసే సమయం ఆసన్నమైంది. అతడిలోని జీవుడిని తీసుకొని పో పోవడానికి ఎర్రని గడ్డాలు మీసాలు కలిగి చేతిలో దండపాశాలను ధరించిన భయంకర రూపులైన యమదూతలు వచ్చారు. వారిని చూస్తూనే గడగడలాడిపోయిన అజామిలుడు ప్రాణం పోయే సమయంలో కూడా పుత్రవాత్సల్యాన్ని విరమించుకోలేక ఎక్కడో దూరంగా స్నేహితులతో ఆటలలో మునిగి ఉన్న కుమారుడి కోసం నారాయణ ఓ నారాయణ, తండ్రి నారాయణ అని పలుమార్లు పిలిచాడు. ఆ పిలుపు అతని కొడుకుకు వినపడలేదు. అతను రాలేదు. కానీ దగ్గరికి వచ్చిన యమదూతలు ఆ నారాయణ నామస్మరణను విని వెనుకకు జంకారు. అదే సమయంలో అక్కడ ప్రత్యక్షమై అయిన విష్ణుదూతలు, ఓ యమదూతలారా, అడ్డు తొలగండి, ఇతడు మాచే తీసుకుని వెళ్ళడానికి తగినవాడే కాని మీరు తీసుకుని వెళ్ళదగినవాడు కాదు అని హెచ్చరించారు. వికసించిన పద్మాలలాగా విశాలమైన నేత్రాలు కలవాళ్ళు, పద్మమాలలు ధరించిన వారు, కిరీట కుండలాలు ధరించినవారు, వివిధ ఆభరణాలు ధరించినవారు, పీతాంబర వస్త్రాలు ధరించిన పవిత్ర విష్ణుదూతలను చూసి విభ్రాంతి చెందిన యమదూతలు, అయ్యా మీరెవరు? యక్ష గంధర్వ సిద్ధచారణ కిన్నెర విద్యాధరులలో ఏ తెగకు చెందినవారు? మా ప్రభువు అయిన యమధర్మరాజు మాకు విధించిన ధర్మం రీత్యా తీసుకొని వెళ్ళనున్న ఈ జీవిని మీరెందుకు తీసుకుని వెళుతున్నారు అని అడగడంతో విష్ణుదూతలు ఇలా చెప్పారు. నారాయణ నారాయణ అని పిలిచినందుకే అతను ఎన్ని పాపాలు చేసినా ఆ నామస్మరణతో అతనికి వైకుంఠ ప్రాప్తి కలిగింది. ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నారాయణ అనే నామస్మరణకి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ కథలో మనం తెలుసుకున్నాము. అందుకే చెబుతారు, ప్రాణం పోయే సమయంలో నారాయణ అనే ఒక్క మాట చెబితేనే చాలు యమదూతలు పారిపోతారట. ఇది గరుడ పురాణంలోనూ విష్ణు పురాణంలోనూ కూడా చెప్పబడింది. తొమ్మిదవ అధ్యాయం ఇంకో రోజు తెలుసుకుందాం. మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.